శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయ నమామ్యహం. కార్తికమాసం 13వ రోజు 13వ అధ్యాయం వశిష్ఠ మహర్షి గారు చెబుతుండగా జనక మహారాజు గారు వింటూ ఉన్నారు. కార్తీక మాసంలో కన్యాదానం చేయటం చాలా విశేషమైనది. కన్యాదానంతు కార్తిక్యాం యః కుర్యాత్ భక్తితో అనఘ స్వయం పాపైః వినిర్ముక్తః పితॄణాం బ్రహ్మణః పదం. పితృదేవతలు బ్రహ్మలోకానికి వెళ్ళాలి అంటే కన్యాదానం చేయాలి. దానిలోనూ కార్తీక మాసం చాలా విశేషమైనది. పితృదేవతల యొక్క ఆశీర్వచనం వలనే ఆయు ప్రజాం విద్యాం స్వర్గం మోక్షం సుఖాని చ ప్రయచ్చంతు తథా రాజాం పితॄణాం అనుగృహ్ణంతు బ్రాహ్మణాః శాశ్వతం పదం. బ్రహ్మలోకానికి వెళ్ళాలి అంటే పితృదేవతలు మానవులు భూలోకంలో ఉన్నప్పుడు చనిపోయినటువంటి వారు ఉత్తమగతులు పొందాలి అంటే కార్తీక మాసం కన్యాదానం చేయటం చాలా విశేషం. పితృదేవతల యొక్క ఆశీర్వచనంతోనే వంశమంతా కూడా అభివృద్ధి అవుతుంది అన్నారు. పూర్వం ద్వాపర యుగంలో వంగదేశంలో సువీరుడు అనే ఓ మహారాజు ఉన్నాడయ్యా. ద్వాపరే బహుశః కశ్చిత్ దురాత్మా వంగదేశకః సోపి నామ్నా సువీరేతి బహు శౌర్యపరాక్రమః. బాగా తెలివైనవాడు, శక్తివంతుడు, పరాక్రమవంతుడే. అతను మంత్రిగారితో కయ్యం పెట్టుకున్నాడు. దానివల్ల అరణ్యపాలు అయ్యాడు. తన భార్యతో పాటు అరణ్యానికి వచ్చాడు. మంత్రిగారితో కయ్యం పెట్టుకున్నందువల్ల మంత్రిగారు శత్రువులతో సహవాసాన్ని పెంచుకున్నాడు. ఈయన సమయం కాని సమయంలో యుద్ధానికి ఏర్పాటు చేశాడు. తన ప్రాణ రక్షణ కోసం తన భార్యను తీసుకొని బయలుదేరి వచ్చాడు. అందుకనే ఎవరితో తగాదా పెట్టుకోకూడదు అంటే వండెడు వాడిని కవిని మంత్రిని తంత్రవాదిని కొండెము చెప్పువాడిని రిపుకూడిన వాడిని మండలాధీశున్ ఎన్నడును వివేకభూషణ. వివేకమైనటువంటి వారు ఎప్పుడైనా అన్నం వండేవారితో కుకింగ్ చేస్తూ ఉంటారు కదా, క్యాటరింగ్ వాళ్ళతో మంచిగా ఉండాలి, లేకపోతే ఉప్పు కారాలు ఎక్కువ వేస్తారు. మంత్రి గారితోనూ జాగ్రత్తగా ఉండాలి, కవి గారితోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే నీకు గార్ధవ సింహాసనం మీద అధిరోహిస్తాను అంటే ఏదో కొత్త పదంగా అనుకుంటాం కానీ అది తిట్టినట్టుగా ఉంటుందన్నమాట. ఆ విధంగా అదేవిధంగా మండలాధీశుడు అంటే ఎమ్మెల్యే, ఎంపీ ఇట్లాంటి వాళ్ళతో కూడా మన యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ ఉద్యోగ ధర్మాల్లో ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళతోనూ జాగ్రత్తగా ఉండాలి. కొండని చెప్పే వాళ్ళతోనూ జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క మాంత్రికులు అంటారు, పెద్ద బొట్టు పెట్టుకొని మంత్రతంత్రాలతో యంత్రాలు గీసి వాళ్ళతోనూ జాగ్రత్తగా పెట్టాలి. లేకపోతే ఏ చేతబాటు చేస్తాడో మనకి తెలియదు కదా. ఆ విధంగా మంత్రి గారితో కయ్యం పెట్టుకున్నాడు ఈ రాజు. మంత్రి గారితో కూడా ప్రియంగా మాట్లాడాలి.
అందువల్ల తన భార్యతో పాటు ఈ అరణ్యానికి వచ్చాడు. అదేమో నర్మదా నదీ తీరానికి వచ్చాడనమాట. అటువంటి సమయంలో తత్ర సా గుర్విణీ తస్య భార్యా వన్యఫలాసన నిర్మలేన నర్మదా తీరే పర్ణశాల మహీపతి. ఆ నర్మదా నదీ తీర ప్రాంతంలోనే ఒక చిన్న కుటీరంలాగా వేసుకున్నాడు. తతః కాలే ప్రసూతా సా కన్యాకాంత అత్ర సుందరీ. అక్కడ ఉన్నటువంటి కందమూల ఫలాలు స్వీకరిస్తూ ఉన్నారు. అనతి కాలంలోనే ఆమె గర్భం ధరించింది. ఒక ఆడపిల్లని జన్మనిచ్చారు. ఆ అమ్మాయికి వివాహం చేద్దాము అనుకున్నారు. ఒక బ్రాహ్మణోత్తముడు పిలిచారు, అతనికి వివాహం చేశారు. డబ్బులు తీసుకున్నాడు, కన్యాశుల్కం, మా అమ్మాయిని మీకు ఇస్తున్నాం, మాకు డబ్బులు ఇవ్వండి అన్నాడు. అప్పుడు ఆ మునిగారి యొక్క కుమారుడు తపప్రభావంతో రాజుకి డబ్బులు చెల్లించి అతని కూతుర్ని తీసుకుని వివాహం చేసుకొని తన యొక్క అత్తగారింటికి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. కొంతకాలానికి రెండో కూతురు పుట్టింది. ఈ అమ్మాయి మీద కూడా డబ్బులు సంపాదించాలి, కన్యాశుల్కం కావాలి అన్న ఉద్దేశంతో కూతురుని అమ్ముతాను, వివాహం చేస్తాను, ఎవరైనా వరుడు ఉన్నాడా అని చూస్తూ ఉన్నాడు. ఆ సమయంలో కౌండిన్య మహర్షి గారు వచ్చారు. అది తప్పు నాయనా అని ఎన్ని మాటలు చెప్పినా సరే ఆయన చెప్పిన మాటలు భద్రశంఖారావంలాగా అయింది. అటువంటి సమయంలో అతను చనిపోయాడు. పైనున్నటువంటి సువీరుడు అనేటువంటి అతను తాతగారు శృతకీర్తి అనేటువంటి ఆయన అన్నమాట. ఆయన యమలోకంలో పడిపోతుంటే ఏమిటి, నేను పుణ్యం చేశాను, యజ్ఞం చేశాను అంటే ఏమీ లేదు, ఒక దౌర్భాగ్యుడు ఉన్నాడు, మీకు కొడుకు వరుస మనవడు వరుస అవుతారు, అతను కన్యాదానం చేసేటప్పుడు డబ్బులు తీసుకుని చేశాడు, అయితే మీరు యజ్ఞాలు యాగాలు చేశారు కాబట్టి మీకు ఒక కాస్త నియమం చేస్తున్నాను, సరళిస్తున్నాను, సడలిస్తున్నాను, నీవు భూలోకానికి వెళ్ళు, ఆ సువీరుడి యొక్క రెండో కుమార్తె ఉంది, చక్కగా కన్యాదానం చేయి, డబ్బులు తీసుకోకు, దానివల్ల నువ్వు బ్రహ్మలోకంలోనే ఉంటావు అన్నారు. ఆ విధంగా ఈ సువీరుడి యొక్క తాతగారు ఎవరైతే ఉన్నారో శృతకీర్తి యమలోకంలో పడిపోతున్నప్పుడు బ్రహ్మగారు చెప్పిన మాటలు విని భూలోకానికి వచ్చి సువీరుడి యొక్క కుమార్తె రెండో అమ్మాయిని కన్యాదానం చక్కగా చేశాడు. దాని ఫలితం వలన ఆ అమ్మాయి తండ్రి సువీరుడు కూడా ఉత్తమ గతులు పొందారయ్యా. కాబట్టి కన్యాదానం చేయటం విశేషమే, కన్యను అమ్ముకోకూడదు అనేటువంటి విషయాన్ని మనకి 13వ అధ్యాయంగా చెప్పారు. స్వస్తి.